నా పేరు శిరీష సార్. నేను భద్రాద్రి కొత్తగూడెం పాల్వంచ నుంచి వచ్చానండి. ఇది టూ థౌజండ్ ఫోర్ నుంచి ఉన్న సమస్య సార్. టూ థౌజండ్ ఫోర్లో అమ్మ నన్ను దత్తత తీసుకున్న తల్లి చనిపోయింది సార్. ఆమె కాంపన్సేషన్ పోస్ట్ గురించి నేను చ- ఆ, చనిపోయిన వన్ ఇయర్ లోపల అప్లికేషన్ పెట్టాలని జిల్లా పరిషత్కి అప్లికేషన్ పెట్టాను సార్. అప్లికేషన్ పెట్టాను సార్. అయితే జిల్లా పరిషత్ సిఇఓ గారు అడాప్షన్కి సంబంధించిన లీగల్ ప్రూఫ్, నెక్స్ట్ ఆమె చనిపోయిన నాటికి పదహారు సంవత్సరాలు నిండు ఉండాలా అని చెప్పేసి అన్నారు సార్. అయితే నాది డేట్ ఆఫ్ బర్త్ తప్పు పడటం వల్ల ఆ లీగల్ ప్రూఫ్ గురించి, డేట్ ఆఫ్ బర్త్ గురించి కొత్తగూడెం కోర్టుని ఆశ్రయించాల్సి వచ్చింది సార్. అయితే అక్కడ డిగ్రీ వచ్చింది సార్. డేట్ ఆఫ్ బర్త్ మార్చమని డిగ్రీ వచ్చింది. నెక్స్ట్ అడాప్షన్ అడాప్టెడ్ డాటర్గా ప్రూఫ్ వచ్చింది సార్, లీగల్ ప్రూఫ్. ఈ రెండు పట్టుకొని నేను మళ్ళీ జిల్- జిల్లా పరిషత్కి వెళ్ళి అప్లికేషన్ పెట్టినా కానీ ఆ జిల్లా పరిషత్ వాళ్ళు ఏమంటారంటే, మీ జాబ్ మీకు ఉంటుందమ్మా, మీరు బోర్డుకి వెళ్ళి డేట్ ఆఫ్ బర్త్ చేంజ్ చేసుకొని రండి సర్టిఫికేట్లో అంటారు సార్. బోర్డు వాళ్ళు ఏమో మేము according to four thirty G O ప్రకారం మేము చెయ్యము అని చెప్పేసి అంటారు సార్. అసలు ఈ అప్పటి నుంచి ఇప్పటి వరకు కలెక్టరేట్స్ తిరిగి, ఆఫీసుల చుట్టూ తిరిగి చాలా ఇబ్బంది పడి నేను ఇక న- నమ్మకం లేక నేను తిరగలేకపోయాను సార్. మళ్ళీ ఇప్పుడు వచ్చిన కాంగ్రెస్ గవర్నమెంట్లో ఈ ప్రజావేదిక ద్వారా ఏమన్నా న్యాయం జరుగుతుంది అని చెప్పేసి నేను వచ్చాను సార్ ఇక్కడికి. ఇచ్చానండి రెస్పాన్స్. మొత్తం ఆ, ఓపికతో అయితే విన్నారండి. నెక్స్ట్ ఎక్కడి నుంచి వచ్చారు అని అని అంటే భద్రాద్రి కొత్తగూడెం అని రాసుకున్నారు. కింద డాష్ పెట్టి పాల్వంచ అని రాసుకున్నారు. నెక్స్ట్ వచ్చేసి ఫోన్ నెంబర్ అడిగారండి. ఫోన్ నెంబర్ కూడా చూపించానండి. ఇక వాళ్ళ గ్రీన్ ఇంక్ తో అండర్లైన్ అయితే చేసుకున్నారండి.